శాంతి భద్రతల విషయంలో రాజీ పడం MLA ఇంటూరి. ఉమ్మడి ప్రకాశం జిల్లా kandukur పట్టణ శాంతి భద్రతల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడడం జరగదని MLA ఇంటూరి నాగేశ్వరరావు గారు అన్నారు. బుధవారం ఆయన స్థానిక పోస్టాఫీస్ కూడలితో పాటు టౌన్లో మొత్తం 43 ఏరియాలలో 52 CC కెమెరాలను 9.60 లక్షలతో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో పామూరు రోడ్ల పట్టపగలే దొంగలు పడి బీభత్సం సృష్టించిన విషయాన్ని గుర్తు చేశారు. వ్యాపారస్తుల సహకారంతో CC కెమెరాలు ఏర్పాటు చేయడం గొప్ప విషయమని వారందరికీ ఆయన ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో DSP Balasubrahmanyam, CI Venkateswararao, Gudluru CI Mangarao, town SI సిబ్బంది పాల్గొన్నారు. CC కెమెరాలకి డొనేషన్స్ ఇచ్చిన వారిని సన్మానం చేసిన MLA ఇంటూరి.
ఇంకా లాకప్ ఉండే పరిస్థితి ఉందా? లాకప్లో ఎవరు ఉండట్లేదు సార్. ఈ మొత్తం ఈ రెండు కూడా ఇక్కడే సార్. ఇది పెద్దగా వచ్చింది సార్.
పట్టణాన్ని మళ్ళీ టీవీ అంతా కూడా పెద్ద డిస్ప్లే చేసి చూసుకోవచ్చు సార్.
అదే కొద్దిగా జూమ్ మొత్తం అరెడీ.
వస్తుంది.
అంటే మన సబ్ డివిజన్ అయినా ఫస్ట్
హరి.
జిల్లాలోనే kandukur టౌన్.
అదేవిధంగా మా గౌరవ ఆహ్వానించాల్సిందిగా మహిళా పోలీసుని కోరుతూ సార్కి మహిళా పోలీసు బొకే ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తుంది. అదేవిధంగా అందరికీ నమస్కారం. మన kandukur పట్టణంలో మొత్తం 43 ఏరియాల్లో 52 CC కెమెరాల్ని 9,60,000 రూపాయల వ్యయంతో kandukur పట్టణంలో ఉండేటటువంటి వివిధ వ్యాపార సంస్థలకు సంబంధించి గోల్డ్ మర్చెంటు, అదేవిధంగా రైస్ మర్చెంట్స్, ఫెర్టిలైజర్స్ సంబంధించి మర్చెంట్ అసోసియేషను, బస్ ట్రావెల్ సంబంధించినటువంటి ఒక దాత, మొత్తం ఈ 9,60,000 రూపాయలు మన గౌరవ kandukur శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు సార్ గారి ఆయన యొక్క కృషితో.
పట్టణంలో CC కెమెరాలు ఓపెనింగ్ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి kandukur శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు సార్కి, అలాగే kandukur ఎస్డిపిఓ అయినటువంటి బాలసుబ్రహ్మణ్యం సార్కి, అలాగే గుడ్లూరు సిఐ గారికి, టౌన్ ఎస్ఐ గారికి, అలాగే ఇంత కార్యక్రమం విజయవంతం చేసి సహకరించినటువంటి దాతలందరికీ, అలాగే పాత్రికేయులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఫస్ట్ మేము వచ్చి
kandukur MLA గారు గౌరవనీయులైన శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి గుడ్లూరు సిఐ మంగారావు గారికి, అలాగే kandukur సిఐ వెంకటేశ్వరరావుకి, అలాగే టౌన్ ఎస్ఐ గారికి, అలా హాజరైన పెద్దలందరికీ కూడా నమస్కారం. మరి ఈ రోజున ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య కారకులు ఎవరంటే మన kandukur MLA గారు. ఇది పాత కెమెరాలు ఉన్నాయి అంతకుముందు, అవి పని చేయట్లా. ఇంకా అసలు మొత్తం అంతా ఎక్కడికక్కడ వైర్లన్నీ కట్ అయిపోయి పని చేయనటువంటి పరిస్థితి. ఉన్న ఒక 20-30 కెమెరాలు కూడా పని చేయనటువంటి పరిస్థితి. అలాంటి సందర్భంగా వీటి యొక్క అవసరాన్ని గుర్తించి దాన్ని టౌన్లో కంపల్సరీగా CC కెమెరాలు ఉండాలి, వాటిని ఎట్టి పరిస్థితుల్లో ఏర్పాటు చేయాలి అనేది నిర్ణయించుకొని దానికి ముఖ్యంగా ముందుండి అనేక మంది మన పెద్దల్ని మోటివేట్ చేసి వాళ్ళలో చొరవ తీసుకొని వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళు దాతలు అమౌంట్ ఇవ్వటానికి ముందుకు రావడానికి అవకాశం కల్పించినటువంటి పెద్దలు MLA గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు పట్టణంలో CC కెమెరాలు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ డిఎస్పి గారికి, అలాగే పట్టణ సిఐ గారికి, గుడ్లూరు సిఐ గారికి, పట్టణ ఎస్ఐ గారికి, వేదిక ఉన్నటువంటి kandukur నగరవాసులకి అలాగే పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ఉద్దేశం రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, అలాగే ధైర్యంగా ఉండాలి. మనల్ని ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఒక మంచి ఉద్దేశంతో ఆశీర్వదించారు. దానికి అనుగుణంగా మనందరం కూడా పనిచేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు లోకేష్ బాబు గారి ఆలోచన విధానం ప్రకారం మనందరం కూడా ఈరోజు పట్టణంలో గత ప్రభుత్వంలో అనేక అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి. రాష్ట్రం మొత్తం మీరు అందరూ కూడా చూశారు. నేనైతే మాచర్లలో ఒక ఇన్సిడెంట్ డైరెక్ట్గా ఆ రోజు చూసాం. మన బుద్ధా వెంకన్న గారు, సెంట్రల్ MLA ఉమా గారు, నేను అసలు కారులో చచ్చిపోతారేమోనని చెప్పి భయపడాను. అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు భయభ్రాంతులకు గురయ్యి మనల్ని అందరినీ కూడా ఈరోజు ఈ ప్లేస్లో కూర్చోబెట్టడం జరిగింది. మనం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి దుర్ఘటనలు జరగకూడదు, ఈ ప్రభుత్వం నుంచి ఎవరు కూడా నష్టపోకూడదు, నష్టపోయారంటే అది మళ్ళీ కూడా మనకు చెడ్డ పేరు వస్తుంది, అటువంటి చెడ్డ పేరు మనకు అవసరం లేదని చెప్పి ఒక ఆలోచనతో ఈ నియోజకవర్గంలో కూడా kandukur టౌన్లో అంతకుముందు అనేక రూమర్స్ వచ్చాయి. వాటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి, ఒక మంచి పరిపాలన అందియాలి, ఒక సుపరిపాలన, kandukur ప్రశాంతమైన వాతావరణంలో ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఒక ఆలోచన ప్రజల్లో రావాలని చెప్పి ఒక ఆలోచనతో నేను గౌరవ పట్టణ సిఐ గారికి, ఎస్ఐ గారికి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. శాంతి భద్రతల విషయంలో.
RAHULNEWS చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe RAHULNEWS.